ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజులు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం తరువాయి భాగం అండి. 48వ ప్రకరణం. బెంగళూరు నుంచి హైదరాబాదు వచ్చి 2 వారాలైనా అయిందో లేదో, ఏప్రిల్ 19వ తేదీ మధ్యాహ్నము 2:30 మండు టెండలో మా ఇంటికి శ్రీ వెంకటు, శ్రీ రామ్మూర్తి వచ్చారు. వారితో పాటు ఇంకో పెద్ద మనిషి శ్రీ కేలాజీని కూడా తీసుకుని వచ్చారు. శ్రీ కేలాజీ హైదరాబాదు ఇంజనీరింగ్ వర్కుకు డిప్యూటీ జనరల్ మేనేజరు. వారు వచ్చిన పనివారితో పాటు నన్ను పుట్టపర్తి స్వామి దర్శనానికి తీసుకుని వెళ్ళడం, వారెందుకు వెళుతున్నారని కానీ నన్ను కూడా ఎందుకు రమ్మంటున్నారని కానీ నాకు అడగాలని అనిపించలేదు. అందుచేత నేను అడగలేదు. వారు చెప్పను లేదు. నేను సరేనన్నాను. నాకు 15 రోజుల్లోగా మరోసారి స్వామి దర్శనావకాశం కలుగుతుందన్న కారణం చాలు నేను వెళ్ళడానికి అంగీకరించటానికి. వెంటనే బయలుదేరాము వారి కారులో. దారిలో చెప్పారు, ఈ ప్రయాణానికి గల కారణం శ్రీ కేలాజీ బావమరిది చాలా కాలంగా ఒక గడ్డైన శ్వాసకోశ వ్యాధితో బాధపడుతున్నారట. అతనిని ఇంగ్లాండు, అమెరికాలకు తీసుకుని వెళ్ళారట, అక్కడి ప్రత్యేక వైద్య నిపుణులకు చూపిద్దామని. చూపించారట కూడా. కానీ అక్కడ వైద్యులు కూడా ఎవరూ ఈ వ్యాధి ఎప్పటికైనా పూర్తిగా నయమవుతుందని నమ్మకంగా చెప్పలేకపోయారట. ఈ పరిస్థితుల్లో శ్రీ కేలాజీ శ్రీ బాబాను గురించి విన్నాడట. శ్రీ బాబా అనుగ్రహం వల్ల చాలా దీర్ఘవ్యాధులు కూడా నయమయ్యాయని ఆ సంగతి విన్న తర్వాత అతనికి కూడా ఒక ఆశ కలిగిందట. ఒకవేళ బాబా అనుగ్రహించినట్లయితే తన బావమరిదికి కూడా ఈ వ్యాధి నయం చేయవచ్చునేమోనని వెంటనే పుట్టపర్తి వెళ్ళి బాబాను దర్శించి తన బావమరిది పక్షాన శ్రీవారి ఆశీస్సులను తీసుకుందామని తోచి బయలుదేరాడట. మేము నలుగురము పుట్టపర్తి తెల్లవారకుండానే చేరాము. మర్నాటి ఉదయము కొంతసేపు విశ్రాంతి తీసుకుని తర్వాత మా కాలకృత్యాలు తీర్చుకుని ఉదయం బాబా దర్శనానికి వేచి ఉన్న ఇతర భక్తులతో పాటు మా స్థలాలలో ఆసీనులయ్యాము. చేతిలో ఒక వినతిపత్రం పుచ్చుకొని శ్రీ కేలాజీ నా పక్కన కూర్చున్నాడు. అవకాశం దొరికినప్పుడు ఆ వినతిపత్రాన్ని బాబాకు అందించే ఉద్దేశంతో. ఇంతలో బాబా కూడా బయటకు వచ్చారు. భక్తుల మధ్య సంచారం చేస్తూ నా దాకా వచ్చి నాకు పాదనమస్కారం ఇచ్చి అనుగ్రహించి వెంటనే గిరుక్కున తిరిగి ఇంకో దిశగా వెళ్ళిపోయారు. తన వినతిపత్రాన్ని వారికి సమర్పించుకునేందుకు అవకాశం ఇవ్వకపోవడమే కాకుండా చివరకు తన పైన కూడా చూడకుండా బాబా వెళ్ళిపోవడం శ్రీ కేలాజీకి చాలా ఆశాభంగం కలిగింది. కానీ చేయగలిగిందేముంది? నిజానికి తాను నా పక్కన కూర్చోడానికి కారణము శ్రీ బాబా నా వద్దకు రాక మానరని, ఆ సమయంలో తనకు కూడా తన ఉత్తరాన్ని బాబాకు అందించడానికి వీలైతే స్వామి పాద నమస్కారం తీసుకోవడానికి అవకాశం కలుగుతుందనేనట. ఇందుకు ప్రోత్సాహం కూడా ఇచ్చారట శ్రీ వెంకటు, శ్రీ రామమూర్తి. కానీ జరిగింది ఇందుకు విరుద్ధం. అలా ఎందుకు జరిగిందో ఎవరికి తెలుసు? బాబా సంకల్పం వల్లే జరిగిందేమో చిత్రం. ఆ సాయంత్రం కూడా అదే అనుభవం. ఆ మరునాటి ఉదయము ఆశోపహతులమై మేము తిరిగి హైదరాబాదు ప్రయాణమవడానికి సిద్ధమవుతుండగా శ్రీ కుటుంబరావు గారి వద్ద నుంచి వెంటనే నేను ప్రశాంతి నిలయం చేరుకొని అక్కడ ఉన్న ఒక రోగిని కలుసుకోవలసిందిగా స్వామి వద్ద నుండి నాకు ఆదేశం వచ్చినట్టుగా శ్రీ వెంకట్ నాకు తెలియచేశారు. ఆ రోగి ఎవరో కాదు, అక్కడ పుట్టపర్తిలో బాబా ఆసుపత్రిలో పనిచేస్తూ ఉన్న ఒక మహిళా వైద్యాధికారిణి. కొద్ది రోజులుగా ఆమె ఏ మందులకు లొంగని ఓ విచిత్రమైన జ్వరంతో బాధపడుతోందట. నేను వెంటనే తయారయ్యి బయలుదేరబోతూ ఉంటే ఇంకో వార్త, ఆ డాక్టర్ ఉన్న గదికి వెంటనే చేరుకోమని. ఆ గది తూర్పు ప్రశాంతి మేడలో ఉంది. నేనక్కడికి హుటాహుటిన చేరుకుని రోగిని నిశితంగా పరీక్షించి అంతవరకు ఆమె పొందిన చికిత్స వివరాలను కూడా ఆకలింపు చేసుకుని అంతవరకు ఆమెకు చికిత్స చేస్తూ ఉన్న వైద్యులందరూ తప్పుదారిని పట్టారనే నిర్ణయానికి వచ్చాను. ఆ సంగతి ఆమెతో నిష్కర్షగా చెప్పకపోయినా వేరే విధమైన చికిత్సా విధానాన్ని అనుసరించడం మంచిదని సూచించి అది ప్రయత్నించి ఫలితం ఎలా ఉంటుందో చూద్దామని సలహా ఇచ్చాను. ఆ ప్రకారమే ఆమెకు ఒక చికిత్సా క్రమాన్ని వ్రాసి ఇచ్చి ఆ సాయంత్రంలోగానే ఆమెకు గుణం కనిపించవచ్చునని ధైర్యం చెప్పాను. ఆమెను పరీక్షించి అవసరమైన మందులను ఇచ్చి ఆ సాయంత్రంలోగా రోగి యొక్క స్థితిని తమకు తెలియజేయవలసిందిగా స్వామి ఆదేశం. ఆ ఆదేశం అనుల్లంఘనీయం. అది నెరవేర్చి స్వామి అనుజ్ఞ పొందిన తర్వాత గాని నేను పుట్టపర్తి వీడి వెళ్ళకూడదు. అందువల్ల నేను నా నివాసానికి వచ్చి ప్రయాణానికి సిద్ధంగా ఉన్న నా మిత్రులతో నా పరిస్థితిని, నా కర్తవ్యాన్ని నివేదించాను. వారికి అభ్యంతరం లేకపోతే వారు వెంటనే బయలుదేరి వెళితే నేను ఆ సాయంత్రం బాబా అనుజ్ఞ పొంది రాగలనని వారికి నచ్చ చెప్పాను. కానీ నా యందుండే గౌరవం మూలంగానో అలా చేస్తే మర్యాదగా ఉండదనో ఆలోచించి వారు కూడా ఆ సాయంత్రం వరకు వేచి ఉండి నాకు వీలైనప్పుడే అందరం కలిసి ప్రయాణం చేయడానికి నిశ్చయించినారు. నేను ఆశించిన రీతిగానే ఆ సాయంత్రానికల్లా నా ముందు పట్టించి అంతకుముందు ఏ మందులకు తల వంచని జ్వరం తగ్గుముఖం పట్టింది. 3 గంటలకే నార్మల్ చేరుకొని సాయంత్రం వరకు అలాగే నిలబడింది. సంతోషంతో ఈ విషయాన్ని శ్రీ కుటుంబరావు గారి ద్వారా బాబాకు తెలియజేశాను. స్వామి తృప్తులయ్యి దయతో నాకు 2 విభూతి ప్రసాదపు పొట్లాలను, తమ ఆశీస్సులను తిరిగి కుటుంబరావు గారి ద్వారానే పంపి నా తిరుగు ప్రయాణానికి అనుజ్ఞ తెలిపారు.
నేను తిరిగి రోగిని దర్శించి నేను అనుసరించిన చికిత్సా విధానాన్ని అనుసరిస్తూ, నే సూచించిన మందులనే వాడుతూ ఆమె ఆరోగ్య స్థితిని ఎప్పటికప్పుడు నాకు తెలియబరుస్తూ ఉండవలసిందిగా కోరి ఆమె వద్ద సెలవు తీసుకున్నాను. స్వామి కార్యాచరణ రీతి చిత్రంగా ఉంటుంది. కార్యసాధనకు కారకుడైన అనుగ్రహము ఆయనది, సంకల్పం కూడా ఆయనదే. కానీ ఇంకొకరి వ్యాజంగా ఉంచి ఆ కార్యక్రమాన్ని వారి ద్వారా సంపన్నం చేయిస్తారు. ఈ సందర్భంలో ఈ చికిత్సా కార్యక్రమానికి, దాని నిర్వహణకు నన్ను వ్యాజంగా ఎన్నుకోవడం నా అదృష్టం. స్వామి అనుగ్రహం. కొన్నాళ్ల తర్వాత ఆమె వద్ద నుండి నాకు ఒక ఉత్తరం వచ్చింది. ఆమె సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందిందని, తర్వాత ఆమెకు మళ్ళీ జ్వరం రాలేదని నేను చాలా సంతోషించాను. కొన్నేళ్లు గడిచాయి. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత నేను అప్పుడు ఊటీలో కొంత విశ్రాంతి కోసం కొన్ని దినాలు గడుపుతున్నాను. ఆ సమయంలో ఆ మహిళా వైద్యురాలికి ఒక ఉత్తరం రాశాను. అప్పటికి ఆమె పుట్టపర్తి చేరుకుని తన వైద్య బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తోంది. ఆ ఉత్తరంలో ఆమె ఆరోగ్యాన్ని గురించి పరామర్శిస్తూ కొన్ని సూచనలతో పాటు కొంత వైద్య విధానాన్ని కూడా సూచించాను. ఆ తర్వాత నాకు తెలిసిన విషయం, ఆ సమయంలో ఆమెకు తిరిగి కొంత నడత చేసి మళ్ళీ జ్వరం రావడం మొదలుపెట్టిందట. ఆమె కొంచెం బెంగటిల్లి స్వామిని అర్థించిందట తనకేదైనా చికిత్సను సూచించమని. స్వామి మందహాసం చేసి తాము సూచించనవసరం లేదని, అవసరమైన సూచనలు అప్పటికే చేరి ఆమె గదిలో బల్లపై ఆమెకై ఎదురు చూస్తూ ఉంటాయని ఆమెతో చెప్పారట. చిత్రం, ఆమె తన గది చేరుకునేసరికి ఆనాడే పుట్టపర్తి చేరిన నా ఉత్తరం ఆమె బల్ల మీద ఆమె దృష్టిని ఆకర్షించిందట. ఆహా, ఎంతటి చిత్రం! సర్వజ్ఞుడైన బాబా లీలలను ఎవరు గ్రహించగలరు? భూత భవిష్యత్ వర్తమానాలను స్వతసిద్ధంగా తెలుసుకోగలగడమే కాకుండా వాటికి తానే కారణభూతుడై తదనుగుణంగా మనలను నడిపించే శక్తివంతుడైన స్వామి అసాధ్యమంటూ ఉందా? ఆయనను పూర్తిగా అర్థం చేసుకోగల శక్తి మనకుందా? ఆయన అనుగ్రహానికి అర్హులు కావడమే మన మహద్భాగ్యం కాదంటారా? హైదరాబాదులోనూ పరిసర గ్రామాల్లోనూ మా వైద్య చికిత్స కార్యక్రమాలు చురుకుగా సాగుతూ ఉన్న రోజులవి. క్రమం తప్పకుండా మా వాళ్ళు పరిసర గ్రామాలలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వీలైనంత మేరకు అచ్చటి గ్రామస్తులకు వైద్య సహాయాన్ని అందిస్తూ సేవ చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా అతి ఉత్సాహంతో ఈ శిబిరాలకు హాజరయ్యి వారికి కావలసిన వైద్య సహాయాన్ని అందుకుంటూ ఉన్నారు. ఈ రోజులలో మా పెద్ద కుమారుడు అభయ్ తన వృత్తిరీత్యా ఊటీలో ఉంటూ మమ్మల్ని కూడా ఊటీ వచ్చి తనతో కొన్ని దినాలు కులాసాగా గడపడని మమ్మల్ని ఆహ్వానించాడు. ఆ ఆహ్వానం కూడా నాకు కొంత సంతోషాన్ని కలిగించింది.
ఆ విధంగానైనా త్వరలోనే మా ఊటీ ప్రయాణ సందర్భంలో స్వామి దర్శనానికి అవకాశం కలుగుతుంది కదా అని. అందుచేత మా ప్రయాణాన్ని మద్రాసు మీదుగా కాకుండా బెంగళూరు మీదుగా తరలించాము. అయితే ఇందులో ఒక చిక్కు వచ్చి పడింది. మా ప్రయాణం మే నెలలో మధ్యకాలంలో నిర్ణయింపబడింది. ఆ సమయంలో స్వామి బెంగళూరులో ఉండరు. ధర్మక్షేత్ర ఉద్ఘాటన జయంత్యుత్సవాలకై బొంబాయిలో ఉంటారు. అందుచేత మా ప్రయాణంలో ఊటీ వెళ్ళేటప్పుడు స్వామి దర్శనం నాకు ప్రాప్తించదు. అందుచేత బృందావనం వెళ్ళవలసిన అవసరం ఉండదు. ఈసారి మేము హైదరాబాద్ నుండి బెంగళూరుకు చేరుకున్నాము. కానీ ఆఖరి క్షణంలో మా బావమరిది, అతని కుటుంబము కూడా మాతో ప్రయాణం అవడం వల్ల ఒక జీపులో ప్రయాణం చేయడం వీలుపడదు. అందువల్ల బెంగళూరు నుండి ఊటీ ప్రయాణానికి అక్కడి నుంచి వెళ్ళే ఒక డీలక్స్ బస్సులో మాకై 6 సీట్లు రిజర్వ్ చేయించుకున్నాము. ఆ బస్సు బెంగళూరు నుండి ఊటీకి ఉదయం 11 గంటలకు బయలుదేరుతుంది. హైదరాబాద్ నుండి మా బస్సు బెంగళూరు 7:30 కల్లా చేరుకుంటుంది. అందువల్ల ఈ ఏర్పాటు చాలా అనుకూలంగానే ఉందని తృప్తిపడ్డాము. కానీ తానొకటి తలిస్తే దైవం ఇంకొకటి తలచాడన్న సామెతలాగా జరిగింది. దారిలో మా హైదరాబాదు బస్సు ఒక ప్రమాదంలో చిక్కుకోవడం వల్ల మేము బెంగళూరు చేరుకునేసరికి సుమారు మధ్యాహ్నం 1 గంట అయింది. మా ప్రయాణపు ఏర్పాట్లన్నీ తలకిందులయ్యాయి. దైవాద్వా మేము ఊటీకి వెళ్ళే బస్సు రిజర్వ్ చేయించుకున్న సీట్లను రద్దు చేయించుకోగలిగాము. అయితే ఇక ముందు ప్రయాణం సంగతి, బెంగళూరులో అనవసరంగా ఒక దినం గడపడం ఇష్టం లేక కొంతకాలం విశ్రమించిన తర్వాత మా జీపుకు తోడుగా ఒక ట్యాక్సీని కుదిరించుకొని ఆ 2 వాహనాల్లోనూ మేమందరం సర్దుకొని ప్రయాణం సాగించాము. కొంచెం సౌకర్యంగా ఉంటుందని తలచి నేను టాక్సీలో ముందు సీటులో డ్రైవర్ పక్కన కూర్చున్నాను. మేము బెంగళూరు వదిలేటప్పటికీ సుమారు 2:30 అయింది. బండ్లు రెండు ఆగమేఘాలపై అతి వేగంగా ప్రయాణం సాగిస్తున్నాయి. సుమారు 5 గంటల వేళ మైసూరు 10-12 మైళ్ళు ఉందనంగా రోడ్డు పక్కన ఒక బోర్డు నా కళ్ళను పడింది. దాని మీద స్పష్టంగా ప్రేమసాయి మందిరానికి దారి అన్న సూచన నాకు కనిపించింది. వెంటనే నా మనస్సులో ఒక ఆలోచన మెరిసింది. ఈ ప్రేమసాయి మందిరాన్ని గురించి ఇదివరకు నేను పూనాలో కల్నల్ సోమన్ ద్వారా విన్నాను. కానీ ఆ మందిరం స్పష్టంగా ఎక్కడ ఉందో మాత్రం నాకు తెలియదు. దీని గురించి నా మిత్రులు శ్రీ ఆమ్టే, శ్రీ గాడేకర్ ప్రభృతులు కూడా ఒకప్పుడు నాతో ముచ్చటించారు. అక్కడ కావేరీ నదీ తీరాన బాబా పాదుకలను ప్రతిష్ఠించారని, ఆ పాదుకల నుంచి నిరంతరం అమృతం స్రవిస్తూ ఉంటుందని, ఆ స్థలం శ్రీరంగపట్నానికి సమీపంలో మైసూరుకి సుమారు 10 మైళ్ళ దూరంలో ఉందని కూడా వారు చెప్పారు. నిజానికి ఈ సమాచారాన్ని మరచేపోయాను. ఆ వివరాలను విన్నప్పుడు ఆ స్థలాన్ని ఎప్పటికైనా సందర్శించాలనే కోరిక నాకు కలిగిన అప్పటికప్పుడు ఆ బోర్డును చూసిన వెంటనే ఆ విషయాలన్నీ నా మనోబిధిలో తళుక్కున మెరిసి ఆ స్థల సందర్శనాపేక్ష తిరిగి రేకెత్తించింది. అప్పటికప్పుడే మా టాక్సీ ఆ స్థలాన్ని దాటి చాలా దూరం వచ్చేసింది. కానీ ఇట్టి అవకాశాన్ని వదులుకోవడం ఇష్టం లేక మా డ్రైవరును బండి ఆపమని, తిరిగి ఆ మందిరానికి మళ్లించమని ఆదేశించాను. అప్పుడు జ్ఞాపకం వచ్చింది, ఎప్పుడో ఒక రోజున ప్రసంగవశాత్తు తన తర్వాతి అవతారం ప్రేమసాయి అని చెప్పిన విషయం. మందిరం చేరుకున్నాము. ఒకదానిపై శ్రీ సత్యసాయిబాబా చిత్రపటాన్ని ప్రతిష్ఠించారు. ఆ చిత్రపటం మీద కంఠసీమ వరకు ఒక దళసరి విభూతి పొర ఉండటం నన్ను ఆశ్చర్యపరిచింది. నాతో ప్రయాణం చేస్తూ ఆ సమయంలో నా పక్కనే ఉన్న నా మనుమడు చిరంజీవి గౌతమ్ బాల్య చాపల్యంతో ఆ విభూతిని కొంత తొలగించాడు. నా మనస్సు కొంచెం చివిక్కుమంది. కానీ ఆశ్చర్యం, ఆ స్థలంలో మళ్ళీ విభూది పొరపూడుకుంది. అక్కడి పూజారి శ్రీ హలగప్ప మమ్మల్ని నది ఒడ్డున ప్రతిష్ఠించిన పాదుకల వద్దకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ శ్రీవారి పాదుకల వద్ద అమృతం ఊరుతూ ఉండడం కళ్ళారా చూసి ధన్యుడనయ్యాను. ఎన్నాళ్లుగానో నా మనస్సులో ఉన్న కోరిక ఈనాడు తీరిందని సంతోషించాను. నా అభ్యర్థనను మన్నించి శ్రీ హలగప్ప ఆ అమృతాన్ని ఒక చిన్న సీసాలో నింపి నాకు అందించాడు. మహాప్రసాదంగా దాన్ని స్వీకరించి తిరిగి మా ప్రయాణాన్ని కొనసాగించడానికి ఆయన దగ్గర సెలవు తీసుకొని మా టాక్సీని చేరుకున్నాను. అది నా జీవితంలో ఒక మరపురాని అనుభవం. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.